ఎందుకు ఇన్ని ఆపదలు వస్తున్నాయి అంటే ఇంకా నామకరణం జరగలేదు కాబట్టి ఇలాంటి ఆపదలు వస్తున్నాయేమో, ఆ నామకరణం అనేది చేయాలి అని అనుకున్నారండి. ఆ సమయానికే వసుదేవుడు గర్గాచార్యులను పంపించినాడండి. వసుదేవుడు అక్కడ ఉన్నాడు కదా, అక్కడి నుంచి గర్గాచార్యులను పంపించినాడు. నా పుత్రులు ఇద్దరు ఉన్నారు అక్కడ నందుడి దగ్గర, వాళ్ళకు మీ చేతుల మీదుగా నామకరణం చేయండి అని. అది ఎలా చేయాలట, ఎవరికి తెలియకుండా, అంటే బాగా మనం వేడుకగా కాకుండా సైలెంట్ గా చేసి రమ్మని పంపించినాడండి. అతను ఎట్లాంటి వాడు అంటే వీళ్ళ కుల పురోహితుడు, చాలా గొప్పవాడు గర్గేంద్రుడు. ఈయన ఒక భాగవతం రాసినారండి, గర్గ భాగవతము అంటారు. ఈయన జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా ప్రవీణుడు అనమాట. ఆ నందవ్రజానికి వచ్చినాడు వసుదేవుని మాట మీద. గూఢం వసుదేవ గిరా కర్తుం తే నిష్క్రియస్య సంస్కారాన్ హృద్గత హోరా తత్వో గర్గమునిః త్వద్గృహం విభో గతవాన్. ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా సంతోషం వేసింది నందుడికి. ఆయనకు మంచి ఆతిథ్యం ఇచ్చినాడు, మంచిగా మాట్లాడించినాడు. తర్వాత చెప్తూ ఉన్నాడు అనమాట, మీరు ఎట్లాంటి వాళ్ళు అంటే మాలాంటి వాళ్లకు దీపం చూపించే లాంటి వాళ్ళు అని. మా అట్లాంటి ఇంటికి మీరు వచ్చినారంటే మాకు చాలా శుభప్రదము, మహాభాగ్యము అని చాలా సంతోషపడతాడండి. నిజంగా మనసుతోనే సంతోషపడి చెప్తాడనమాట. ఈ గర్గాచార్యుడి విశేషం ఏమి అంటే ఆయన జ్యోతిష శాస్త్రాన్ని రచించింటారండి. ఆయన జ్యోతిష శాస్త్రం వలన ఎన్నో విషయాలు అర్థమైతాయి మనకు, ఇంద్రియాలకు అగోచరమైన విషయాలన్నీ తెలుస్తాయి అన్నమాట. అట్లాంటి గొప్ప శాస్త్రాన్ని రచించిన మీరు ఇక్కడికి వచ్చినారు. దానివల్ల మన పూర్వజన్మ విశేషాలన్నీ కూడా వాటి గురించి, భవిష్యత్తులో జరగబోయే శుభ అశుభ విశేషాల గురించి తెలుసుకునే శక్తి మీకుంది. మీరు బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠులైన వాళ్ళు కాబట్టి మా ఇద్దరు పిల్లలకు నామకరణాది సంస్కారాలు మీరే చేయండి అని చెప్పి ఆయన్ని వేడుకుంటాడనమాట. ఆయన అక్కడికి వచ్చిండేది వసుదేవుడి ప్రేరణతో, వసుదేవుడు పంపించింటాడు. ఈయన కూడా సంతోషపడతాడు చేయమని. కానీ ఆ గర్గాచార్యులు చెప్తున్నారు, నేను యదువంశానికి కుల పురోహితుడు నిజమే, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో మీ పిల్లలకి ఇద్దరికి నేను నామకరణం బహిరంగంగా చేస్తే దానివల్ల ఆ పిల్లలకు ఆపద ఎక్కువ సంభవించే అవకాశం ఉంది. కంసుడు చిన్న చిన్న పిల్లలందరినీ చంపడానికి రాక్షసులను పంపిస్తున్నాడు, కాబట్టి ఈ పిల్లలకు ఆపద ఉంది, కాబట్టి రహస్యంగా చేస్తే బాగుంటుంది, వాళ్ళకు క్షేమము అని చెప్తారనమాట. నందుడు అంటాడు, అట్లయితే మా గోశాలలో ఏ ఆర్భాటము లేకుండా వేద మంత్రాలతో నామకరణ సంస్కారాలు జరిపించండి మీరు అని అడుగుతారు. ఆ రకంగా సరే అలాగే చేద్దాము అని చెప్తారు. నందోత్థ నందితాత్మా వృందిష్టం మానయన్న ముయ్యమినాం మందస్మితార్ద్రమూచే త్వత్సంస్కారాన్ విధాతుముత్సుకధీహి. అదే ఈ కార్యమంతా గోప్యంగా చేద్దాము, పిల్లవాళ్ళ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కంసుడు ఏదైనా ఆపద కలిగించవచ్చు అని చెప్తే దానికి ఒప్పుకున్నాడండి నందుడు. అలాగే అని చెప్పి వాళ్ళ గోశాలలో, ఆ గోకులంలో ఆ గోవులన్నీ ఉండే ప్రదేశంలో ఈ జాతకర్మాది నామకరణం అంటే ఆ పిల్లలిద్దరికీ కూడా పేర్లు పెట్టే ఫంక్షన్ అక్కడ చేసుకున్నారనమాట. ఆయన దానికంతా రాజు అయినా కూడా ఎవరిని పిలవలేదండి, వాళ్ళు మాత్రమే చేసుకున్నారు. యదువంశాచార్యత్వాత్ సునిభృతమిదమార్య కార్యమితి కథయన్ గర్గో నిర్గత పులకః చక్రే తవ సాగ్రజస్య నామాని.
యదు
ఆ పిల్లలిద్దరిని తీసుకొచ్చారు, స్నానం చేయించి బాగా చక్కగా రెడీ చేసి తీసుకొచ్చారు. కృష్ణ పరమాత్మను చూసి మురిసిపోయినాడటండి గర్గాచార్యుడు. మంచి భక్తుడు అనమాట కృష్ణుడికి. ఇట్లాంటి వాడితను అంటే సహస్ర నామాలు కలవాడు. సహస్రము అంటే ఊరికే పేరుకు సహస్రం, ఇంకా ఇంకా అత్యధిక నామాలు, అనంత నామాలు కల ఈ పిల్లవానికి ఏమి పేరు పెట్టాలి, ఏమని పేరు పెట్టాలి, అన్ని పేర్లు వీడి ఈయనవే కదా అని అనుకున్నాడటండి. అనుకుని రహస్యంగా అతనికి నామకరణం చేశాడట. ఇక్కడ 2 సార్లు నామ నామ అని వస్తుంది చూడండి. తవ నామ చక్రే తవ నామ నామ రహస్య విభో. తవ నామ అంటే నీ పేరును, నామ రహస్య చక్రే అంటే రహస్యంగా పెట్టినాడు. రహస్యంగా అంటే మామూలు ఆర్భాటంగా చేస్తాం కదా, అట్లా కాకుండా అక్కడ ఆ గోశాలలో జరిగింది ఈ కార్యక్రమం, అట్లా రహస్యంగా నీకు పేరు పెట్టినాడు అని చెప్తున్నారు. కథమస్య నామ కుర్వే సహస్రనామ్నో హ్యనంతనామ్నో వా ఇతి నూనం గర్గమునిః చక్రే తవ నామ నామ రహసి విభో. ధాతున కారాభ్యాం అంటే కృషి ధాతు అంటే సత్తా అని, అంటే ఉనికి అనే అర్థం వచ్చేది కృషి ధాతువు అంటే భూమి సంబంధము అని. కృష్ అంటే భూమి అన్నమాట. అణ అంటే సుఖం ఇచ్చేవాడు, అంటే భూమిలో ఉండే అన్ని జీవరాశులకు, సమస్త జీవరాశులకు సుఖం ఇచ్చేవాడు అని. కృష్ అంటే భూమి అని, అణ అంటే సుఖం ఇచ్చేవాడు అని. భూమిలో ఉన్న అన్ని జీవరాశులకు అంటే భూమిని ఆధారంగా చేసుకొని బతుకుతున్న అందరికీ కూడా సుఖాన్ని ఇచ్చేవాడు అని.
ఇంకొకటి ఆకర్షణ. కృష్ణ అంటే ఆకర్షిస్తాడు, ఎవరినైనా ఆకర్షిస్తాడు అనమాట. అది ఈ పేరులోని యొక్క విశేషం అన్నమాట. ఇంకా చాలా చాలా దీనికి అర్థాలు ఉన్నాయి. ఈ కృషి అనే ధాతువుకి నా అనేది కలిస్తే ఆనందం అన్నమాట. ఆనందము, అస్తిత్వము, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన నానార్థాలు అంటారు కదా, అట్లా అన్నమాట. అంటే సత్తా, ఆనందము ఈ రెండు ఒకే నామాన్ని ఆశ్రయించి ఉన్నాయి, అదే కృష్ణనామం అని. ఇతను ఎట్లాంటి వాడు అంటే మనుషులను ఆకర్షిస్తాడు, వాళ్ళ పాపాలను ఆకర్షించి అంటే తీసివేస్తాడు, అట్లాంటి వాడు ఇతను అని చెప్పి ఆ ఋషి ఎవరు గర్గముని కృష్ణుడని పేరు పెట్టినాడు. కృషి ధాతునకారాభ్యాం సత్తానందాత్మతాంకిలాభిలపత్ జగదఘకర్షిత్వం వా కథయ దృశ కృష్ణ నామతే వ్యతనోత్. ఇంకా ఇంకా చాలా పేర్లు కూడా ఇతనికి, అంటే ఎన్నో పేర్లు ఉన్నాయని వేరే వేరే పేర్లు కూడా పెట్టినాడండి. పెట్టి అతని విశేషం అంతా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నీ పుణ్యఫలం వల్ల ఇతను వచ్చినాడు, ఇతను దైవాంశ సంభూతుడు, ఇతని వల్ల మీకు గోకులంలో మీ అందరికీ కూడా అన్ని ఆపదల నుంచి రక్షణ లభిస్తుంది, అందరికీ ఆనందాన్ని కలిగిస్తాడు, అందరికీ రక్షణ కలిగిస్తాడు ఇతను. ఎన్నో పేర్లు ఎన్నో రూపాలు ఈయనకు చాలా ఉన్నాయి, ఇతన్ని బాగా చక్కగా కాపాడుకోమని చెప్తాడండి. చెప్పకనే చెప్తాడనమాట. ఇతడు దైవాంశ సంభూతుడని చెప్పకనే చెప్తాడు, బాగా కాపాడుకోమని చెప్తాడనమాట. తర్వాత పిల్లవాడు ఇంకొకడు ఉన్నాడు కదా, అతనికి బలరాముడు, మనం బలరాముడు బలరాముడు అంటామండి, కానీ అతన్ని భాగవతం అంతా బలభద్రుడు అని చెప్తారనమాట. రోహిణీదేవి పుత్రుడు కాబట్టి రోహిణేయుడని, తర్వాత అందరినీ తన మంచి గుణముతో ఎప్పుడు ఆనందింపచేస్తాడు కాబట్టి రాముడని, తర్వాత చాలా బలశాలి అండి, బలుడు కాబట్టి బలభద్రుడని. అట్లా మీకు యదు వంశజులకు ఎట్లాంటి భేదాలు లేకుండా ఎప్పుడు సామరస్యాన్ని కాపాడడానికి చూస్తూ ఉంటాడు ఇతడు, అట్లాంటి వాడని ఆ బలరామునికి కూడా తన విశేషాలన్నీ చెప్పాడనమాట. చెప్పి అతనికి బలభద్రుడు అని పేరు పెట్టినాడు అనమాట. యాక్చువల్లీ మనము దాన్ని బలరాముడు కింద కన్వర్ట్ చేసేస్తాం. ఈ కృష్ణుడి గురించి చెప్తూ ఇతను మీ అందరికీ చాలా ఆనందాన్ని కలిగిస్తాడు, మీకు సకల శ్రేయస్సు కలిగిస్తాడు, మీకు ఇంకా మున్ముందు ఆపదలు రాబోయే ఉన్నాయి, వాటన్నింటి నుంచి కూడా ఈ పిల్లవాడు మీకు రక్షణ కలిగిస్తాడు, ఇతన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడండి. కంటికి రెప్పలాగా భద్రంగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూడండి ఒక విషయం, మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ గర్గాచార్యుల విషయం వస్తుందండి ఒక దగ్గర. అప్పుడు మీరు, నేను అడిగినప్పుడు మీరు చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ఇతను వీళ్ళ కుల పురోహితుడు, ఇతను పరమాత్మే అని తెలుసు, ఈయనంటే చాలా విశేషమైన భక్తి భావం ఉంది. ఈయనే ఒక భాగవతం రాశారండి, కృష్ణలీలలన్నీ రాస్తూ గర్గ భాగవతం అంటారు, అదంతా రాసినారు. అందులో చాలా చాలా విశేషాలు రాసినారు. ఇతను జ్యోతిష శాస్త్ర రచించిన గొప్ప మేధావి. ఇట్లాంటి అతను ఒకసారి తపస్సు చేస్తాడండి. ఏమని తపస్సు చేస్తాడంటే కృష్ణుని సంహరించే పుత్రుడు కావాలని తపస్సు చేస్తాడండి. ఎంత విచిత్రం చూడండి, కృష్ణుణ్ణి సంహరించే పుత్రుడు కావాలని తపస్సు చేస్తాడు. ఎవరి గురించి, ఎవరితో అంటే ఎవరి గురించి తపస్సు చేస్తాడంటే పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తాడు. ఆయన అది జరుగుతుందా జరగదా అది వేరే విషయము, తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతాడండి. ఈయన నైష్టిక బ్రహ్మచారి, ఎవరు? గర్గముని. తపస్సు చేసిందేమో నాకు అట్లాంటి పుత్రుడు కావాలి అని. ఇతన్ని ఒక యవన రాజు ఈ విషయం అంతా తెలుసుకుని ఇతన్ని మర్యాద చేస్తూ తన దగ్గర తీసుకెళ్లి పెట్టుకుంటాడండి. తన దగ్గర తీసుకెళ్లి పెట్టి ఆయనకు సేవ చేస్తున్న నెపముతో ఒక గోకులం లాంటి ఒక ప్రదేశం నుంచి ఒక స్త్రీతో అతనికి సేవ చేయించడానికి పెడతాడనమాట. వాళ్ళ ద్వారా ఒక పిల్లవాడు పుడతాడు ఆ స్త్రీ ద్వారా. అతనే కాల యవనుడు అంటారు. అతని ప్రసక్తి మళ్ళా వస్తుంది మనకి ఇంకా కొన్ని దశకాల తర్వాత. ఎప్పుడైతే ఆమె గర్భవతి అని తెలిసిందో వెంటనే ఇతనిలో ఉన్న ఆ ఒక భావన వెళ్ళిపోతుందండి. నేను ఎంత పని చేశాను అంటే నాకు పరమాత్మ కృష్ణుడు అని తెలుసు, అట్లాంటి కృష్ణుడిని సంహరించే పుత్రుడు కావాలని నేను ఎందుకు ఇట్లా తపస్సు చేశానని తను చాలా బాధపడతాడండి. బాధపడి తిరిగి తపస్సుకు వెళ్ళిపోతాడనమాట. అక్కడ ఆ స్త్రీకి ఒక పిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడిని ఆ యవన రాజు సాకుతూ ఉంటాడనమాట. వాళ్ళందరికీ కృష్ణుడి పట్ల ద్వేషం అన్నమాట. వాడికి పుట్టినప్పటి నుంచి వాడి జన్మ కారణం ఏమి అంటే నువ్వు కృష్ణుని సంహరించాలి, నువ్వు కృష్ణుని సంహరించాలని చెప్తూ ఉంటారు. ఇది ఇప్పుడు కాదు, ఇంకా కొంతకాలం అయినాక జరుగుతుంది అనమాట. అంటే గర్గముని ఆ రకంగా తపస్సు చేసి ఒక పుత్రుణ్ణి కంటాడనమాట. ఎందుకు చేస్తాడు తపస్సు అంటే ఇతను ఎప్పుడూ తపస్సు చేసి ధ్యానము తపస్సు వీటితో చాలా బక్క చిక్కిపోయి ఉంటాడటండి.
ఈ యాదవులు ఏం చేస్తారంటే పిల్లలు కొంతమంది ఎప్పుడు అతన్ని తమాషా పట్టిస్తూ ఉంటారు. అంటే అతని బయటి అపియరెన్స్, అతని ఆకృతిని ఎప్పుడు తమాషా పెడుతూ ఉంటారంట. ఇతను చాలా సార్లు ఓర్చుకుంటాడు, ఏమి దాని గురించి ఎక్కువ పట్టించుకోడు అనమాట. కానీ ఒకసారి ఎందుకో అతనికి చాలా కోపం వస్తుంది. అంటే వీళ్ళు ఇంత చెలరేగిపోవడానికి కారణము కృష్ణుడు వీళ్ళతో ఉన్నాడనే కదా. అంటే కృష్ణుడు మాతో ఉన్నాడు, మేము ఎవరినైనా తమాషా చేయవచ్చు, ఏదైనా జరగవచ్చు అనే కదా వీళ్ళ అహంకారము. కాబట్టి వీళ్ళ అహంకారాన్ని పోగొట్టాలని అతను ఆలోచించి ఉండవచ్చు. అట్లా ఆలోచించకుండా ఆ కృష్ణుని చంపేస్తే వీళ్ళ అహంకారం అంతా వెళ్ళిపోతుంది కదా. ఎంత అంటే ఆ మార్గం తప్పైపోయిందండి అతని ఆలోచన మార్గం. ఇంతటి జ్యోతిష శాస్త్ర పండితుడు, ఇంత గొప్పవాడు, ఇంత భక్తుడు, వాళ్ళేదో తప్పు చేస్తే దానికి కృష్ణుని సంహరించాలని అతనికి ఆలోచన వచ్చి, నా శరీరాన్ని మీరు ఇట్లా తపస్సు చేసి శుష్కమైపోయిన శరీరాన్ని మీరు ఇలా అవహేళన చేస్తారా అని చెప్పి వెళ్ళి చాలా కఠినమైన తపస్సు చేస్తారండి. ఏమిటి అంటే కృష్ణుని సంహరించే కుమారుడు కావాలి. ఈ రకంగా జరిగి ఉంటుంది. అది మళ్ళీ కాలయవనుడు అని ఒకడు వస్తాడండి. వాడు ఎట్లాంటి దుర్మార్గుడు, వాడు ఎంత బలశాలి, అవన్నీ కూడా మనం రాబోయే దశకాల్లో చెప్తాం. ఇక్కడ వీళ్ళకి అట్లా పెట్టినారు, పెట్టి మీరు బాగా చక్కగా చూసుకోండి, వీళ్ళ వల్ల మీకు చాలా రక్షణ కలుగుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. నెక్స్ట్, స్నిహ్యతి యస్తవ పుత్రే. ముని ఇంకా చెప్పినాడండి నందగోపుడితో ఏమని, స్నిహ్యతి అంటే, స్నిహ్యతి అంటే స్నేహం. ఎవరైతే ఈ కృష్ణుడితో స్నేహం చేస్తారో వాళ్ళు ఈ జనన మరణాది దుఃఖాలను అనుభవించరు అని చెప్తున్నాడు. నా ముహ్యతి అంటే అనుభవించడు. మాయికై శోకైహి అంటే మాయ కలిగించే శోకాలు, జనన మరణాది దుఃఖాలను నా ముహ్యతి అనుభవించరు. అట్లాగే ఎవరు ద్రుహ్యతి అంటే కృష్ణునికి ద్రోహం తలపెడతారో, అంటే అతనితో విముఖుడుగా ఉంటారో అట్లాంటి వాడు నశిస్తాడు అని చెప్తున్నారండి. నశించడము అంటే సంసారి అవుతాడు. కృష్ణునితో ఎవరైతే ఫ్రెండ్షిప్, ఇప్పటి నుంచి మనం గమనిస్తూ ఉండాలి, ఎవరెవరు అతనికి ఆత్మీయులు, ఎవరెవరు ఫ్రెండ్షిప్ చేస్తున్నారో వాళ్ళన్నీ ఈ విషయ సర్కిల్ ఉంది కదా, ఈ జనన మరణం అనే ఈ దుఃఖాలను అనుభవించకుండా వాళ్ళు దాటి వెళ్ళిపోతారు. ఎవరెవరైతే ఇతనితో విరోధం పెట్టుకుంటూ వస్తారో, విముఖంగా ఉంటారో, ద్రోహం తలపెడతారో వాళ్ళంతా కూడా నాశనం అయిపోతారు. తిరిగి తిరిగి ఈ సంసారంలో మళ్ళీ వస్తూ మళ్ళీ పోతూ ఇలాగే ఉంటారు వాళ్ళు అని చెప్పకుండా చెప్తాడు. అంటే ఇతను ఆ భగవంతుడే నీ కుమారుడుగా వచ్చినాడు అని చెప్పకనే చెప్తాడనమాట. గొప్పతనాన్నంతా ఋషివర్య గర్గాచార్యుడు ఈ పరమాత్మ యొక్క కృష్ణుడి యొక్క మహత్వాన్ని గురించి చెప్తాడు.
స్నిహ్యతి యస్తవ పుత్రే ముహ్యతి సనమాయికైః పునః శోకైః దృహ్యతి యస్స తు నశ్యేత్ ఇత్యవదత్తే మహత్వమృషివర్యః. అన్ని చోట్ల కూడా ఆ ఋషి గురించి ప్రతి శ్లోకంలో కూడా ఈ చాప్టర్ లో వస్తుందండి. మహత్వం ఋషివర్యః, తర్వాత కథయ దృషి అక్కడ, మళ్ళీ నెక్స్ట్ 8వ శ్లోకంలో భవద్ విభూతి ఋషి రుచే, ఇదంతా కూడా ఆ ఋషి గురించి అన్నమాట. ఎవరు? గర్గముని గురించి. 8వ శ్లోకం అంటే చాలా మంది దైత్యులనంతా అంటే రాక్షసులనంతా కూడా జేష్యతి అంటే జయిస్తాడు. బహుతర దైత్యాన్ని అనేక మంది దైత్యులను జేష్యతి అంటే జయిస్తాడు. జయించి ఏం చేస్తాడు? తన బంధులోకానికంతా కూడా మంచి స్థానాన్ని కల్పిస్తాడు. నేష్యతి అంటే చేర్చడం. ఏం చేరుస్తాడు? విమలమైన స్థానం, మంచి స్థానానికి నిజ బంధులోకం, తన బంధులోకానికంతా కూడా వాళ్లకు మంచి స్థానం కల్పిస్తాడు. తన చుట్టూ ఉన్న వాళ్లకు, తనను ప్రేమించే వాళ్లకు, తన బంధులోకాన్ని అంటే తను నమ్మిన వాళ్లకు మంచి స్థానాన్ని ఇస్తాడు. ఇతని యొక్క కీర్తి లోకం వినగలదు అని చెప్తున్నాడండి. ఐశ్వర్యము అంటే అన్ని రకాల ఐశ్వర్యం అంటే ఇట్లాంటిదంతా కూడా ఏమేం చేస్తాడు అనేటివన్నీ కూడా ఆ గర్గముని తన కృష్ణుడి ముందు ముందు చేయబోయే ఈ రాక్షస సంహారం విషయాలన్నీ టూకీగా చెప్తాడన్నమాట. ఇతని కీర్తి లోకం వింటుంది. సువిమల కీర్తి, నీవు కూడా వింటావు అవన్నీ కూడా అని చెప్తున్నాడండి. నీకు ఇట్లాంటి ఐశ్వర్యాన్ని ఆ పరమాత్మ ఇచ్చినాడు. నీకు పుత్రుడు రూపంలో ఇతను వచ్చినాడు, ఇతను అందరు రాక్షసులను సంహరిస్తాడు. తన బంధులోకం ఇతను కూడా తన బంధు
They're not telling you. Your iPhone.
జేష్యతి బహుతర దైత్యాన్ నేష్యతి నిజ బంధులోకమమలపదం శ్రోష్యసి సువిమల కీర్తిః అస్యేతి భవద్విభూతిమృషిరూచే. మునైవ అంటే అమునా ఏవ అని, అంటే ఈ కుమారుడి వల్ల అన్ని సర్వదుర్గం అంటే అన్ని కష్టాలను కూడా మీరు పోగొట్టుకుంటారు. తరితాస్థ అంటే పోగొట్టుకోవడం అండి. ఈ పిల్లవాడి వల్ల మీరు అన్ని కష్టాలను పోగొట్టుకుంటారు. కృతాస్థం అంటే ధర్మములో ఆచరణ ఉంచి, అంటే స్వధర్మ పాలన బాగా చెయ్యండి. ఈ పుత్రుని పైన నమ్మకాన్ని పెట్టుకోండి. తిష్టత్వం అంటే నమ్మకాన్ని కలిగి ఉండండి. ఇది అన్ని రకాలుగా మీకు శ్రేయోదాయకము అని చెప్తున్నాడండి. అంటే ఇప్పుడు చాలా మంది బయట శత్రువులు ఉన్నారు. ఆ కంసాది శత్రువులనే కాకుండా అంతఃశత్రువులు కూడా ఇతని రక్షణలో ఏమీ చేయలేరు. ఏవి అంతఃశత్రువులు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య.
వీటిని కూడా ఇతను కంట్రోల్ చేయగలిగినలాంటి వాడు. ఏవి కూడా ఇతన్ని సేవిస్తే ఇవన్నీ బయట శత్రువులే కాదు, అంతఃశత్రువులు కూడా నాశనం అయిపోతారు. కాబట్టి నీ పుత్రుడు ఎట్లాంటి వాడు అంటే తన సంపద వల్ల, తన యొక్క చేసే లీలల వల్ల ఇంకా కీర్తి ప్రతిష్టలన్నీ తీసుకొస్తాడు. ఆ నారాయణుడితో సమానమైన వాడు అని చెప్పి ఇతన్ని బాగా కంటికి రెప్పగా కాపాడుకోండి అని చెప్తారు. ఇతను ఏమి చేసినా మీకు శుభము కలుగుతుంది, మిమ్మల్ని అన్ని రకాలుగా రక్షిస్తాడు అని. అవర్ణయత్ అంటే నందునికి వర్ణించినాడండి తన యొక్క గొప్పతనాన్ని. అమునై హరిరేవేత్యనభిలపత్ అంటే ఇతడు హరియే అని చెప్పకుండా, అనభిలపన్ అంటే చెప్పకుండా, ఇతను సాక్షాత్ పరమాత్ముడే అని చెప్పకుండా చెప్పినాడు. కృష్ణావతార విశేషమంతా క్లుప్తంగా అంటే వీళ్ళందరినీ సంహరిస్తాడు, మంచి పేరు తెచ్చుకుంటాడు, వాళ్ళనే కాకుండా అంతఃశత్రువులను కూడా ఈయన మాట చెప్పినట్లు వింటారు అవన్నీ అని అనభిలపన్ ఇతనే ఆ పరమాత్మ అని చెప్పకుండానే ఆయన విశేషాలన్నీ చెప్పినారు. అమునైవ సర్వదుర్గం తరితాస్థ కృతాస్థమత్ర తిష్టత్వం హరిరేవేత్యనభిలపన్ ఇత్యాది త్వామవర్ణయేత్ స మునిః. ఏం చెప్తున్నారు? వెళ్ళిపోయినాడండి ఆ గర్గాచార్యుల వారు. గర్గే నిర్గతే అంటే గర్గముని వెళ్ళిపోగా అతని మాటలన్నీ విన్నాడు కదా, నందుడికి చాలా పరమానందం అయిపోయిందండి. ఆయన వెళ్ళిపోయినాక కూడా ఇంకా అదే ట్రాన్స్ లో ఉన్నాడు. ఆయన చెప్పాడు కదా, నీ కొడుకు మంచిగా నీ కీర్తి ప్రతిష్టలు సంపాదించి పెడతాడు అట్లా ఇట్లా అన్ని అవన్నీ ఉంటూ ఆ పిల్లవాడిని ఎత్తుకుని మురిసిపోయినాడటండి. అంటే ఆనందం తండ్రికి అన్నమాట. మిగిలిన వాళ్ళతో ఇలా చెప్పాడని చెప్పుకున్నాడండి ఆయన. చెప్పుకుని వాళ్ళందరూ కూడా కృష్ణ పరమాత్మను అంటే ఆ దైవాంశ సంభూతుడిగా భావిస్తూ పొగిడి పొగిడి ముద్దులాడుకున్నారట. తన తోటి వారితో చెప్పినాడనమాట, గర్గాచార్యుల వారు ఇలా అంతా చెప్పారు అని. వాళ్ళందరికి కూడా సంతోషం వేసింది, అందరూ ముద్దాడినారు ఆ కృష్ణ పరమాత్మ. మద్గతం అంటే నా రోగం అండి, ఇట్లాంటి వాడు నువ్వు నా రోగాన్ని ఎందుకు పోగొట్టవు, నా రోగాన్ని పోగొట్టు అని మన భట్టాద్రి అడుగుతున్నారు. ఇట్లాంటి అంటే ఉద్గత కరుణ అంటే ఉప్పొంగిన కరుణతో ఉన్నవాడివి నీవు, నాకు ఇంకా ఈ రోగ బాధ ఎందుకు పెట్టినావు, నా రోగాన్ని మద్గతం అంటే నా రోగాన్ని నిర్గమయ అంటే తొలగించు.
మద్గద ముద్గత కరుణో, ఎట్లాంటి వాడు నువ్వు? ఉప్పొంగిన కరుణ కలవాడు నువ్వు. అట్లాంటి వాడివి నా రోగాన్ని ఎందుకు తొలగించటం లేదు, తొలగించు అని వేడుకుంటున్నారు. గర్గేథ నిర్గతేస్మిన్ నందిత నందాది నంద్యమానస్త్వం మద్గద ముద్గత కరుణో నిర్గమయ శ్రీ మరుత్పురాధీశ.